రెడీ.
అందరికీ నమస్కారం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, గణపతి రేపు వినాయక చవితి సందర్భంగా మట్టి గణపతులను ఈరోజు పంపిణీ చేస్తూ ఉన్నాం. ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారి సహకారంతో సంయుక్తంగా మేము పంపిణీ చేస్తున్నాం. ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మాల లక్ష్మణ్ గారు, అండ్ కార్యదర్శి సునీల్ గారు, యాస సునీల్ గారు, మరి లోమా శ్రీకాంత్, రఘునందన్, రవికుమార్, శ్రీరాములు సారు, వేణుగోపాలు, మరి మహిళా సంఘం అధ్యక్షురాలు లక్ష్మి గారు, మేడం లక్ష్మి గారు, మరి మిగతా అందరూ కూడా మా అన్నతమ్ములు అందరితో కలిపి మట్టి విగ్రహాలు పంపిణీ చేస్తూ ఉన్నాం. మట్టి విగ్రహాల పంపిణీ ఒకటే ఆశయం ఏంటి అంటే పర్యావరణాన్ని పొల్యూషన్ రాకుండా ఆపడానికి. ఇప్పుడు మనం పూర్వతరంలో చూస్తుంటే పూర్వకాలంలో మామూలుగా మట్టితోని గణపతి చేసి పూజించి 3 రోజులు, 5 రోజులు, 9 రోజులు అట్లా చేసేసి తర్వాత నిమజ్జనం చేసేవాళ్ళు. కానీ ఈ కాలంలో ఏం చేస్తున్నారంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, అన్ని కల్తీ రంగులు అన్నీ యూజ్ చేసి గణపతులను తయారు చేసి ఆ గణపతిని తీసుకుపోయి మనమంతా నిమజ్జనం చేస్తున్నాం. నిమజ్జనం చేసినాక ఆ నది నీళ్ళే మనం తాగుతూ ఉంటాం. అంటే పొల్యూషన్ అనేది మనమే క్రియేట్ చేస్తున్నాం. యాక్చువల్గా గణపతి పూజల 21 రకాల పత్రి, 21 రకాల పూలు అన్నీ కూడా యూజ్ చేసి తర్వాత అవన్నీ తీసుకుపోయి మనం నిమజ్జనం చేస్తే అవన్నీ కలిసి నీళ్ళని శుద్ధి చేసేవి. కానీ మనం ఉల్టా చేస్తున్నాం. కాబట్టి నేను అందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కృత్రిమ రంగులు వాడిన గణపతులను యూజ్ చేయకండి. ఈ మట్టి గణపతులనే ప్రతిష్ఠించి మంచిగా భక్తితో పూజ చేసి తర్వాత నిమజ్జనం చేసి ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలు అన్నీ కూడా పొందాలని, ఆ గణపయ్య దీవెనలు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ మళ్ళొకసారి మా అన్నదమ్ములందరూ ఏదైతే ఇంత మంచి కార్యక్రమం పెట్టిండ్రో వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you. జై
అక్క.
ఒక్క నిమిషం ఆగు.